హలో అండి అందరికీ, welcome to my honeycomb. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? ఈ ఎండల వేడికి నార్మల్ వాటర్ అస్సలు తాగలేక ఒక చిన్న కుండను తెచ్చుకున్నాము. కుండను నీట్గా కడిగేసుకొని ఒక పూటంతా వాటర్ వేసేసి అలా వదిలేసాము. నెక్స్ట్ డే కుండను మళ్ళీ ఒకసారి కడిగేసి దాంతోపాటు తీసుకున్న స్టాండ్ మీద ప్లేస్ చేద్దామని చూసాము. అయితే కుండతో పాటు ఇలా ట్యాప్ ఫిక్స్ చేస్తారు కదా, ట్యాప్ స్టాండ్ దగ్గర అడ్డొస్తుందన్నమాట. తీసుకున్నప్పుడు చూసే తీసుకున్నాను కానీ ఏంటో పర్టికులర్గా అబ్జర్వ్ చేయలేదు. డైరెక్ట్గా అలా స్టాండ్ మీద పెడితే మాత్రం పక్కా కుండ డ్యామేజ్ అయిపోద్ది. ఏదో ఒకటి చేయాలి, ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఒక ఐడియా వచ్చింది. మా ఐడియా మీ అందరితో షేర్ చేసుకుందాం అనిపించి వీడియో స్టార్ట్ చేశాము. అంతేకాకుండా మట్టి కుండ వాడడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట. అవన్నీ కూడా మీకు ఒకసారి రిమైండ్ చేద్దాం అనుకుంటున్నాను. లాస్ట్లో మీకోసం ఒక సామెత కూడా ఉంది. వీడియో అసలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందు మనం ఈ కుండ తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇవేంటో అందరికీ తెలిసే ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న అందరి ఇళ్లలో ఇవి కామన్గా ఉంటాయి. పిల్లలు ఆడుకుంటున్నప్పుడు ఫర్నిచర్ షార్ప్ ఎడ్జెస్ వాళ్ళకి తగలకుండా వీటిని వాడతారు. మా ఇంట్లో ఇది ఉంది, సో నేను ఇది వాడుతున్నాను. ఇది కానీ అవైలబుల్గా లేకపోతే స్పాంజ్ షీట్ కానీ లేదా ఏదైనా మందమైన క్లాత్ కానీ వాడుకోవచ్చు. దీన్ని ఫస్ట్ త్రీ పీసెస్గా చేసుకుని ఇలా ఈ ఐరన్ స్టాండ్ మీద పెట్టుకున్నాము.
ఉన్నాము.
జనరల్గా అందరి ఇళ్లలో ఇలాంటి లావు థ్రెడ్ ఉంటుంది కదా, బంతి పూలు లేదంటే మామిడి ఆకులు కట్టడానికి వాడతాం కదా, దాన్ని తీసుకుని ఇలా చుట్టూ కట్టేసాము. సేమ్ ఇలాగే త్రీ సైడ్స్ కట్టేసుకున్నాము. మనం మట్టి కుండ వాడుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట. సమ్మర్లో వేడికి ప్యూరిఫైయర్ నుంచి డైరెక్ట్ వాటర్ తాగలేము, అలాగని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగడము హెల్త్ కా హెల్త్కి మంచిది కాదు. కుండ వాటర్ తాగడం అనేది ఎప్పుడెప్పటి నుంచో మన పూర్వకాలం నుంచి వస్తున్న అలవాటు. అందుకే మన అమ్మమ్మల తాతయ్యలు ఏ హెల్త్ ఇష్యూస్ లేకుండా ఉండేవాళ్ళు. అసలు ఈ కుండ వాటర్ వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే, న్యాచురల్ వేలో వాటర్ కూల్ అవుతాయి అనుకుంటారు, కానీ అదొకటే కాదు, మన బాడీ ఇమ్యూనిటీని పెంచుతుంది, టాక్సిన్స్ని తీసేస్తుంది, ఇంకా పీహెచ్ బ్యాలెన్స్ ఉండేలా చేస్తుంది. ఇంకా మీకు తెలుసా, నేనైతే తెలుసుకుని షాక్ అయ్యాను. జనరల్గా కూల్ వాటర్ తాగితే డైజెషన్ సరిగా అవ్వదంటారు కదా, కానీ కుండలోని చల్లటి నీళ్ళు తాగితే డైజెషన్ చాలా బాగా అవుతుందంట, మెటబాలిక్ రేట్ ఇంప్రూవ్ అవుతుందంట. అండ్ స్టమక్లోని ఎసిడిటీ లెవెల్స్ని కూడా తగ్గిస్తుంది. కుండ వాటర్ టేస్ట్ కూడా ఎంత బాగుంటుందో కదా. అర్జెంట్గా వెళ్ళి ఒక గ్లాస్ వాటర్ తాగొచ్చేయాలి. స్టాండ్కి త్రీ సైడ్స్ కట్టేసుకున్నాము, ఇంకా రెడీ అయిపోయినట్టే స్టాండ్. ఇలా కట్టుకున్నాక ఒక డిఫరెంట్ లుక్ వచ్చింది, భలే ఉంది అసలు. ఇంకా కుండ తీసుకొచ్చి దీని మీద పెట్టేయడమే. ఇది కానీ కింద పెడితే ఇంకొక రోజుకు దీని పని అయిపోతుంది. అందుకే కిచెన్లో గట్టు మీద ఒక సైడ్కి దీన్ని సెట్ చేసుకున్నాము. ఇప్పటికి కూడా నాకు డౌటే, ట్యాప్ పట్టుకుని లాగైనా లాగేస్తారు. ఈ కుండలు కూడా డిఫరెంట్ సైజెస్, డిఫరెంట్ షేప్స్, అలాగే డిఫరెంట్ కలర్స్లో దొరుకుతున్నాయి. కొనేటప్పుడు మనం కుండకి ఎటువంటి కలర్స్ అవి లేకుండా ప్లెయిన్గా ఉండేది కొనుక్కోవడం బెటర్. ఆ కలర్స్, డిజైన్స్, పెయింట్స్ వల్ల వాటర్ టేస్ట్ బాగోదు, హెల్త్కి కూడా మంచిది కాదు. ఈ షీట్ పెట్టడం వల్ల ట్యాప్ కూడా కొద్దిగా పైకి ఇలా వచ్చింది, మళ్ళీ కుండ కూడా సపోర్టింగ్గా ఉంది. చెప్పాను కదా, ఇది కాకపోయినా నా క్లాత్ కూడా ట్రై చేసుకోవచ్చు.
అన్ని సైడ్స్ కూడా కుషన్ లాగా బాగుంది. చూడటానికి కూడా ఒక డిఫరెంట్ లుక్ వచ్చింది, చాలా బాగుంది. కలర్స్ పెయింట్స్ అంటే నాకు ఒక సామెత గుర్తొచ్చింది, చెయ్యని కుండ వెయ్యని సున్నం పొయ్యని నీరు.
చెయ్యని
ఏంటో చెప్పుకొని చూద్దాం. ఆన్సర్ ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. ఆన్సర్ తెలిసినా కామెంట్ చేయకపోతే పాపం తగులుతుంది మీకే. నా వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. ఇంకా చాలా సమ్మర్ స్పెషల్ వీడియోస్ రావడానికి లైన్లో వెయిట్ చేస్తున్నాను. ఇంకా మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఉన్నాయి.
మా కుండ రెడీ అయిపోయింది, ఇంక వాటర్ నింపేసుకోవడమే. అలాగే మీ అందరికి కూడా have a cool and safe summer. Thanks for watching. Bye bye.